Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము 3వ అధ్యాయం 22వ వచనం. యెహోవా మీ పక్షముగా యుద్ధం చేయువాడు గనుక వారికి భయపడవద్దు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యెహోవా మీ పక్షముగా యుద్ధం చేయువాడు గనుక వారికి భయపడవద్దు. ఉదయకాలము సో దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుడే మన పక్షాన యుద్ధం చేసేటువంటి దేవుడు అని. సో ఈ మాటలు మోషే యెహోషువతో సెలవిచ్చినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే ఇశ్రాయేల్ ప్రజల పట్ల దేవుడు మోషేని ఏర్పాటు చేసుకొని వారి జీవితంలో ఎంతమంది రాజులను వాళ్ళు జయిస్తూ వచ్చారో మనము దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే దేవుడు ఆజ్ఞాపించిన ప్రతి విషయాన్ని కూడా సో దేవుడు చెప్పినట్లుగా చేయగలుగుతూ వచ్చారు. అన్ని విషయాల్లో దేవుడు వారికి విజయాన్ని అనుగ్రహించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. మీ దేవుడైన యెహోవా ఇద్దరు రాజులకు చేసినదంతా నువ్వు కన్నులార చూచితివి కదా, నీవు వెళ్ళుచున్న రాజ్యములన్నిటికీ యెహోవా అలాగుననే చేయును. అంటే ఎప్పుడైతే మనం ప్రభువు మీద ఆధారపడతామో దేవుడు గొప్ప కార్యాలు మన ఎడల జరిగించే దేవుడు అనమాట. సో మనం అదే అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చదివినట్లయితే, ఆకాశం అందే గాని భూమి అందే గాని నీవు చేయు క్రియలను చేయగల దేవుడెవడు, నీవు చూపు పరాక్రమమును చూపగల దేవుడెవడు. అంటే మన దేవుడు గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు. అంతేకాదు పరాక్రమం గల కార్యములు మన ఎడల జరిగించి దేవుడెవరో రుజువుపరుచుకునేటువంటి దేవుడు అనమాట. అలానే ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి నడిపించేంత వరకు కూడా మధ్యలో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించినట్లుగా మనం ఎన్నోసార్లు చదివి ఉంటాం కూడా. మనం అయితే ఆ పరిస్థితులు మన వరకు వచ్చినప్పుడు మనం బాధ అనుభవిస్తూ ఉంటాం. దేవుని వాక్యాన్ని చదువుతామే కానీ విశ్వాసంతో కొన్నిసార్లు కొనసాగించలేనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంటాం. సో నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం మనం చదివితే, యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరకయే ఉండవలని ప్రజలతో చెప్పాను. సో ఇక్కడ దేవుడు వారు ఐగుప్తులో ఉన్నప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు వెనకాల ఐగుప్తీయులు రావడం చూసి వాళ్ళు మిక్కిలి భయపడుతూ వచ్చారు. వాళ్ళు భయపడుతూ మోషే మీద సనుగుతున్నప్పుడు మోషే ఆ మాట చెప్పాడు అనమాట, యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరకయే ఉండవాలని ప్రజలతో చెప్పాను. మనం కూడా అంతే, దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడు. అయినప్పటికీ కొన్నిసార్లు మనం భయపడుతూ ఉంటాం, అయ్యో దేవుడు మన పక్షాన ఉంటే మనకెందుకు ఇవి అని అనుకుంటూ ఉంటాం. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 9వ వచనం చదివితే, నేను మీ పక్షంన ఉన్నాను. సో దేవుడే మన పక్షంన ఉంటే మన జీవితంలో ఎన్ని యుద్ధం లాంటి పరిస్థితులు ఎదురైనా వాటన్నిటిలో కూడా దేవుడు మనల్ని తప్పించగలరు. మనకు చక్కని ఆలోచన ఇచ్చి దేవుడు మనల్ని నడిపించగలడు కదా. ఈ భూమి అంటే ఆకాశం అందే గాని భూమి అందే గాని నీవు చేయు క్రియలను చేయగల దేవుడెవడు. ఇలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. కానీ పరిస్థితులను బట్టి కొన్నిసార్లు మనం భయపడుతూ ఉంటాం. అయ్యో, గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, ఎన్నో గొప్ప కార్యాలు చేసే దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, ఆయన ఆలోచన విషయంలో గొప్పవాడు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడైన దేవుణ్ణి నేను కలిగి ఉన్నానని కొన్నిసార్లు మనం మర్చిపోతూ ఉంటాం. సో యోబు అన్నట్లుగా నరుల కాలం అంటే భూమి మీద యుద్ధకాలం వంటిది కాదా, వాని దినములు కూలివాని దినములు వంటివి కావా. కొన్నిసార్లు మన జీవితమే ఒక యుద్ధం. ఈ భూమి మీద మనం గడిపే ఈ జీవితం అంతా యుద్ధం లాంటి పరిస్థితులే మనం ఎదుర్కొంటూ ఉంటాం. సో యుద్ధ రంగంలో మనుషులు కూడా సో రకరకాల మనుషుల మధ్య మనం నివసిస్తూ ఉంటాం. కానీ అలాంటి వారి పక్షాన దేవుడే యుద్ధాన్ని జరిగించేవాడు అన్నమాట. సో మనము అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం. ఆకాశం అందే గాని భూమి అందే గాని నీవు చేయ క్రియలను చేయగల దేవుడు. సో ఇలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ప్రతి పరిస్థితిలో కూడా మనం విజయవంతంగా ముందు కొనసాగడానికి దేవుడు మనకు అనుగ్రహించిన అమూల్యమైన ఈ వాగ్దానాన్ని మన జీవితానికి మనం అన్వయించుకొని అన్ని పరిస్థితుల్లో ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు, ప్రతి పరిస్థితిలో కూడా మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించి మీరు కృప చూపిస్తూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.